గత 2-3 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యమంత్రిగా pawan kalyan రాబోతున్నాడు అనేటువంటిది ఒక అంశం ప్రధానంగా వస్తోంది. చంద్రబాబు విదేశీ పర్యటన, సో ఈ నేపథ్యంలో తాత్కాలిక ముఖ్యమంత్రిగా ఆయన చేస్తారు, ఒక 4 రోజులు చేస్తారు అనేటువంటి ఒక మాట. జనసేన నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మా నేత డిప్యూటీ సీఎం నుంచి సీఎం అవుతున్నాడు అనేటువంటి ఒక ఆనందం. సో ఇది అసలు పాసిబుల్ అవుతుందా అనేది కూడా ప్రధానంగా ఒక చర్చ. ఎంతవరకు వాస్తవం ఇది?
అంటే ఇక్కడ జనసేనలో యువత ఎక్కువ, మరిగే రక్తం ఇనుప కండలు ఉక్కు నరాలు అన్నట్టుగా పోరాట స్ఫూర్తి ఎక్కువ. సో యువత ఎక్కువ కాబట్టి సహజంగానే సోషల్ మీడియాలో యువతకు సంబంధించినవి ఆటోమేటిక్ జనసేనకు సంబంధించినవి నెంబర్ 1లో ఉంటారు ఎప్పుడు కూడా.
అవును.
సో ఆ రకంగా గతంలో కొన్ని సందర్భాలు ఉన్నాయి మురళి గారు. అయితే గతంలో లేనంత ప్రచారం ఈసారి వస్తుంది. pawan kalyan అనేసరికి ప్రచారం వస్తుంది. గతంలో ఉప ముఖ్యమంత్రులు, గత ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రులు 5గురు ఉన్నారు.
అవును.
మనం 5గురు పేర్లు చెప్పగలమా? చెప్పలేము.
అవును.
ఒక జర్నలిస్టులుగా మనమే ఆ 5గురు ఎవర్రా అంటే మనం ఆలోచించి ఆలోచించి చెప్పుకోవాలి.
అవును.
అంటే అప్పుడు ఉప ముఖ్యమంత్రి పదవికి అసలు విలువే లేదు. కాబట్టి ఉప ముఖ్యమంత్రి అనేది ఎవరు పెద్దగా కన్సిడర్ చేసేవాళ్ళు కాదు.
అవును.
ఇప్పుడు pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి అనగానే చాలా పెద్ద పొజిషన్గా కనపడుతుంది అది. అంటే వ్యక్తులను బట్టి వాళ్ళ పదవులకు అలంకారం వస్తుంది.
అవును.
అది ప్రత్యక్షంగా pawan kalyan గారు నిరూపించారు. ఇవాళ నిజంగా ఒక ఇన్ఛార్జి ముఖ్యమంత్రిగా చేస్తారు అన్న వార్త వస్తుంది. అంటే గతంలో కూడా కొన్ని సంఘటనలు ఉన్నాయి. సో అలానే ఈసారి కూడా ఉన్నాయి. గతంలో లేని ప్రచారం ఈసారి ఎక్కువ ఉంది. pawan kalyan గారు కాబట్టి ఇంత ఎక్కువగా చర్చనీయాంశమైంది అది. ఎప్పుడైనా
అంటే చంద్రబాబు సాధారణంగా ఎవరికి ఛాన్స్ ఇవ్వరు అనేటువంటి ఇంకొక మాట కూడా వినిపిస్తుంది, దాన్ని ఎలా?
అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది మురళి గారు. ఇన్ఛార్జ్ చీఫ్ మినిస్టర్ అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే గెజెట్ ద్వారా, గవర్నర్ గెజెట్ ద్వారా ఇన్ఛార్జ్ ఉప ముఖ్యమంత్రిగా, ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా అవ్వటం ఉంటుంది.
అవును.
ఆ ఇన్ఛార్జి అంటే గెజెట్ ద్వారా అయితే కనుక మీకు అధికారాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
సో అది చాలా డేంజరస్. అది ఏ ముఖ్యమంత్రి ఇవ్వడు, అలాంటి ఛాన్స్ ఏ ముఖ్యమంత్రి తీసుకోడు.
అవును.
ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు తీసుకోలేదు అలాంటి ఛాన్స్, ఇప్పుడు తీసుకోడు. సో రెండోది ఉంటుంది అనధికారికంగా బాధ్యతలు అప్పగించటం.
అవును.
అది గతంలోనూ అప్పగించాడు, ఇప్పుడు అప్పగిస్తాడు.
ఓకే.
దాంట్లో గతం రెగ్యులర్గా జరిగే పరిణామం ఇది. కాకపోతే అది pawan kalyan గారు అనగానే దానికి హైప్ వస్తుంది సహజంగా.
అవును. అవును.
గతంలో మీరు 2014 నుంచి 19 కాలం మధ్యలో మీరు చూస్తే చంద్రబాబు గారు అనేక పర్యటనలకు వెళ్ళారు.
అవును.
ఈ పర్యటనలకు వెళుతున్న సందర్భంలో యనమల రామకృష్ణుడు గారికి ఒక సందర్భంలో, కె కృష్ణమూర్తి గారికి ఒక సందర్భంలో, ఇట్లా పలు సందర్భాల్లో అవసరాన్ని బట్టి వాళ్ళకి బాధ్యత ఇచ్చాడు.
అవును.
ఏం చేస్తారు? బాధ్యత ఇచ్చిన కొత్తగా చేసేది ఏం లేదు.
అవును.
ఎవరో ఒకళ్ళు ఒకళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, అల్లు అర్జున్ సినిమా ఉంది కదా, ఒకే ఒక్కడు, ఒకే ఒక్కళ్ళలాగా మళ్ళీ ఒకరోజు సీఎం అయినట్టుగా ఇప్పుడు 4 రోజులు సీఎం pawan kalyan గారు అవుతున్నారు అని అంటున్నారు. అది ఎట్లా సాధ్యమవుతుంది?
అవును.
అసలు సాధ్యమే కాదు అది. సో ఎప్పుడు ఇది ఎప్పుడు అవసరమైంది? మామూలు ఈ 4-5 రోజుల్లో అసలుకి ముఖ్యమంత్రి కార్యాలయంలో సీఎం చంద్రబాబు గారి ఛాంబర్కి pawan kalyan గారు వెళ్ళేది లేదు, ఈయన ఈ ఛాంబర్లోనే ఉంటాడు.
అవును.
ఎప్పుడు ఇది అవసరమైందంటే, ఇది సాధారణంగా ఎందుకు చేస్తారంటే, ఏదైనా విపత్తు వచ్చింది, అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేయాలి.
అవును.
అది ముఖ్యమంత్రికి ఉన్న అధికారాలు ఉంటేనే అందరినీ ఆ స్థాయిలో డీల్ చేయగలుగుతారు.
అవును. అవును.
అప్పుడు ఆ అసాధారణమైన అధికారాలు ఇస్తారు. అదే సమయంలో ఏ విపత్తు వచ్చింది లేకపోతే ఏదో వచ్చింది, దానికి అర్జెంటుగా 100 కోట్ల రూపాయలు బడ్జెట్ రిలీజ్ చేయాలి.
అవును.
ఎవరు రిలీజ్ చేస్తారు?
అవును.
సో అప్పుడు ముఖ్యమంత్రి ముందుంటే చేసేవారు. ఆ ముఖ్యమంత్రి స్థానంలో ఆయన తరపున ఈ ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారు సంతకం పెట్టి రిలీజ్ చేస్తారు. ఇలాంటి సందర్భం ఉంటది తప్ప అత్యవసరమైన సందర్భంలో యాక్ట్ చేయడం కోసం తప్ప, అది ఇంకా మామూలు కీలకమైన ఫైళ్ళను సంతకం చేసేసి అల్లు అక్కడ అర్జున్ చేసేసినట్టుగా అంత పర్యటనలకు వెళ్ళిపోయి వాడిని సస్పెండ్ చేసి ఇవన్నీ జరగవు.
అవును.